హలో అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారనేది నాకు కామెంట్లో చెప్పండి. ఈరోజు అయితే నేను మాకు అత్తయ్య వాళ్ళు తీసుకొచ్చిన ఆవకాయ పచ్చడిలోంచి కొంచెం పచ్చడి అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నా. చూసారా, అప్పుడే సగం పచ్చడి అయిపోయిందండి. మాకు అత్తయ్య వాళ్ళు ఈ డబ్బాతో తీసుకొచ్చారనమాట ఫుల్గా. మేమైతే ఆల్రెడీ సగానికి తినేసాము. ఇంకొంచెం ఉంటే అంటే 1 ఇయర్ పాటు రావాలి కదండి. ఇప్పటి కాలంలో మిరపకాయలు అనేవి కలర్ ఉండట్లేదు, కారం కూడా ఉండట్లేదు. ఎక్కువ రోజులు స్టోర్ చేస్తుంటే తగ్గిపోతున్నాయి అన్నమాట. అందుకని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటాయి అని చెప్పి నేను కొన్ని వీడియోస్లో విన్నాను. దానికోసమని నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నా. అత్తయ్య వాళ్ళు కూడా ఫ్రిడ్జ్లోనే పెట్టారంట. ఆ డబ్బాతో తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మిగతా పచ్చడేమో నేను యూజ్ చేసుకోవడానికి ఉంచుతానండి. ఏంటి ఇంత పచ్చడి తినేస్తారా అని అయితే అనుకోవద్దు, మేము కొంచెం పచ్చళ్ళు ఎక్కువగా తింటాము. పచ్చళ్ళు లేనిదే ముద్ద దిగదనమాట. పక్కన కనిపిస్తున్న డబ్బాలో అయితే నేను రేషన్ బియ్యం పెట్టుకున్నా అండి. రేషన్ బియ్యం నేను ఊరి నుంచి తెచ్చుకున్నా అనమాట. చాలా ఇయర్స్ అయిపోతుంది తెచ్చుకొని. దోశలకి నేను ఇవి యూస్ చేస్తాను. బియ్య పిండి అది ఇంట్లో తొందర తొందరగా చేసుకోవాలనుకున్నప్పుడు ఇవి యూస్ చేసుకుంటాను అనమాట. ఆ డబ్బా తెచ్చుకుంటే నాకు ఇన్ని ఇయర్స్ వచ్చేసింది అనమాట. అయిపోతున్నాయి, మళ్ళీ వెళ్ళినప్పుడు మళ్ళీ తీసుకురావాలి. ఈరోజు అయితే మీ అందరితో నేను poha recipe షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అటుకులతో ఒక రెసిపీ అనమాట. మీరు ఏమైనా అనుకోవచ్చు, దాన్ని స్నాక్ అనుకోవచ్చు, లంచ్లోకి తినొచ్చు, డిన్నర్లోకి తినొచ్చు, ఎలా అయినా తినొచ్చు అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. నేను ఏం చేశాను, ఎలా చేశాను అనేది మీకు అయితే అర్థమవుతుంది. మా హస్బెండ్ వచ్చి లేచారనమాట. ఇప్పుడు వచ్చి టైము 10 అవుతుంది. ఆయన ఇవాళ ఆఫీస్కి వెళ్ళనని చెప్పారనేసి నేను పని మొత్తం కొంచెం లేట్ లేట్గా చేసుకున్నాను. బట్ ఆయన ఆఫీస్కి వెళ్ళవలసి వచ్చింది. తొందర తొందరగా నన్ను కంగారు పెడితే ఇంకా పాలు పెట్టేశాను. టీ అయితే ఇద్దరం తాగలేదు, ఇంకా తాగుదామని టీ పెట్టుకున్నాను. దాంతోపాటు మెంతుకూర అండి. నేను మెంతుకూర అయితే ఇలా ఒలుస్తున్నాను. ఈ మెంతుకూర ఏంటి ఇలా పాడైపోయింది అనుకుంటారేమో. నేను షాప్ దగ్గర మెంతుకూర తీసుకోవడానికని వెళ్తే వాళ్ళు అది పాడేస్తున్నారనమాట. వాళ్ళు పాడేస్తున్నారు ఏంటి అని చెప్పి నేను అడిగితే వాళ్ళు ఇది పాడైపోయింది కదండి, ఎవరు తీసుకోవట్లేదు అందుకే పాడేస్తున్నాం అన్నారు. అలా అని చెప్పి నేనన్నా సరే అయితే నేను తీసుకుంటాను, నాకు ఇవ్వండి అని చెప్పి అన్నా అనమాట. ఎంత స్వార్థం పెరిగిపోతుంది బయట అందరిలోని అయితే. వాళ్ళు ఏమన్నారో తెలుసా, అయితే 20 రూపీస్ ఇవ్వండి అని చెప్పారు. అదేంటండి మీరు పాడేస్తున్నారు కదా, నేనైతే యూస్ చేసుకోవచ్చు కొంచెమైనా బాగుంటే అని చెప్పి తీసుకుంటున్నానంటే, లేదండి మీరు తీసుకుంటే 20 రూపీస్ ఇచ్చి తీసుకోండి, లేదంటే మేము పడేసుకుంటాము అని చెప్పి అన్నారనమాట. నేను షాక్ అయిపోయానండి. వాళ్ళతో ఆర్గ్యూ చేయడం ఎందుకు అని చెప్పి ఆ 20 రూపీస్ ఏదో వాళ్ళకే ఇచ్చేసి నేను మెంతికూర అయితే తెచ్చుకున్నాను. బాగున్న వరకు అయితే నేను తుంచుకొని పెట్టుకున్నాను. లంచ్ ప్రిపేర్ చేద్దామని అనుకున్నాను.
ఈయనైతే ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోతా అంటున్నారు కాబట్టి ఇప్పుడు ఇంకా నేనైతే ఏం ప్రిపేర్ చేయట్లేదు. poha recipe నేను చూపిస్తా అన్నాను కదా, అది నేను యాక్చువల్లీ ఇప్పుడు లేచారు కాబట్టి టిఫిన్ కింద చేద్దాం అనుకున్నా. బట్ ఏమంటే తను వెళ్ళిపోతున్నారు కదా, నేను ఒక్కదానన్నా తినొచ్చు అన్నట్టుగా నేను చేసుకున్నాను అనమాట. టిఫిన్లోకి ఈ మెంతికూర నేను ఒలుచుకున్నది ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. ఆయనకి టీ ఇచ్చేసాను, నేను బెల్లం వేసుకొని టీ అయితే తాగుతున్నాను. బెల్లం వేసుకున్న టీ అనేది టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కానీ చాలా టేస్టీగా ఉంటుంది. అలవాటు అయితే మీరు అది అస్సలు వదలలేరు అనమాట. ఎక్కడికి వెళ్ళినా బెల్లంతోనే తాగాలనిపిస్తుంది. కొంచెం అక్కడ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత నేను టీ అది తాగడానికి అయితే వెళ్ళిపోయాను. బయటకు వెళ్ళవలసిన పని వచ్చిందండి. ఐరన్ బట్టలు అయితే తీసుకొచ్చాను. ఈయన ఊరికెళ్తా అంటున్నారని చెప్పి ఐరన్కి ఇచ్చిన బట్టల్ని తీసుకొని వచ్చాను అనమాట. వాటిని కూడా నేను టీ తాగిన తర్వాత షెల్ఫ్లో సర్దేయాలి. ఆయనకి ఏం కావాలనేది నేను సర్దిన తర్వాత తను ప్యాక్ చేసుకుంటారు. నేను ఎప్పుడు తన బట్టలు అనేవి ప్యాక్ చేయను, ఎందుకంటే ఒకదానికి ఒకటి పెట్టేస్తానని చెప్పి తనే పెట్టుకుంటారనమాట. ఇప్పుడైతే నేను ఒలుచుకున్న మెంతికూర ఇంతవరకే బాగుందండి, మిగతాదంతా బాగాలేదనమాట. ఒల్లిపోయినట్టు ఎండిపోయినట్టు అయిపోయింది. నాకు ఈ బాక్స్ వచ్చింది కాబట్టి నేను దీన్ని ఈవినింగ్ అయినా డిన్నర్కి వస్తారు కాబట్టి నేను ఈవినింగ్ వండుదామని చెప్పి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న తర్వాత మిగతా పని అంతా కూడా చేసేసుకుంటాను. నేను యూట్యూబ్ వీడియోస్ చూసినప్పుడు ఏమనుకునేదాన్ని అంటే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయలేనప్పుడు వీడియోస్ చూస్తున్నప్పుడు వీళ్ళు ఇంట్లో పని అంతా ఎప్పుడు చేసుకుంటారో, లేదంటే ఇంట్లో పని చేయడానికి వీళ్ళకి ఎవరైనా ఉంటారేమో అని అనుకునేదాన్ని. కానీ అది తప్పని తర్వాత అర్థమైందనమాట. ఒక్కొక్క పని చేసుకుంటూ యూట్యూబ్ వీడియోస్ తీసుకుంటూ ఉండటం అనేది చాలా కష్టం అండి. వాళ్ళని ఎప్పుడు కూడా తక్కువ చేసి అయితే ఎవరు మాట్లాడొద్దు. చాలామంది చాలా వీడియోస్కి బ్యాడ్ కామెంట్స్ పెడతారని చెప్పి వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు కదా. నేను వీడియోస్ కూడా చూస్తూ ఉంటాను అందరివి. అలా చూస్తున్నప్పుడు అనిపిస్తుంది అనమాట, వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు అంటే నేను అంతే పెడుతున్నాను. ఇప్పటి వరకు అయితే నాకు అటువంటి కామెంట్స్ ఏం రాలేదు, నేను ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశాను కాబట్టి. కానీ వచ్చిన వాళ్ళ కోసం అయితే వాళ్ళు ఫీల్ అవటం చూసి నాకే కొంచెం ఏదో ఒకలా అనిపిస్తుంది అనమాట. ఏమంటే ఎంత కష్టపడి వీడియోస్ పెడతారు కదా, అందరూ బ్యాడ్ కామెంట్స్ పెడుతూ ఉంటే కొంచెం తీసుకోవడం కష్టంగా ఉంటుంది కదండి. వాళ్ళ పని చేసుకుంటూ వాళ్ళు చేసే పనిని మీకు చూపిస్తున్నారు అంతేగాని మిమ్మల్ని వేరు చేయాలని ఏం కాదు కదా. మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే వదిలేసేయండి. చిన్న అడ్వైజ్ అనమాట, అంతే. వేరే వాళ్ళ కోసం చెప్తున్నాను ఏంటి అని అయితే అనుకోవద్దు. నా మనస్తత్వం అయితే అంతేనండి. నాకు నచ్చితే నేను ఆ పని చేస్తానండి, నచ్చకపోయినా కానీ చేయవలసి వస్తే చేయవలసి ఉంటుంది కొన్నిసార్లు. నేను ఈ వీడియోస్ స్టార్ట్ చేయడానికి నేను ఇంట్లో ఖాళీగా ఉంటున్నాను. నాకు ఏదో ఒక కొంచెం టైంపాస్ అవుతుంది, దాంతో ఏమన్నా కొంచెమైనా ఇన్కమ్ వస్తే, నేను సక్సెస్ అయితే ఇన్కమ్ వస్తే ఈయనకి ఏమన్నా కొంచెమైనా సాయం చేసినట్టుగా ఉంటుంది అన్న ఆలోచనతో YouTube అయితే స్టార్ట్ చేశాను. బట్ చేసే కొద్దీ కూడా అందరు వీడియోస్ చూస్తూ ఉంటే వాళ్ళు బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు అనేసరికి నాకు భయం వేస్తుంది అనమాట. తెలుసో తెలియకో కొన్ని కొన్ని విషయాలు అనేది అలా జరిగిపోతూ ఉంటాయి. వాటిని పట్టుకొని అలా చేస్తే కొంచెం ఫీల్ అవుతారు కదా, ఏమో ఎలా ఉంటుంది అనేది నాకైతే తెలీదు. మీ అందరికీ అయితే చెప్దామని చెప్పి అనుకున్నా అంతే, అంతకు మించి ఏం లేదు. మీరెవరు కూడా తప్పుగా తీసుకోవద్దు. ఇప్పుడైతే నేను మీకు పోహాతో చేస్తున్నా అని చెప్పాను కదండి, దానికోసం అని చెప్పి నేను వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. క్యారెట్ తీసుకున్నాను, మా ఇంట్లో ఒక్కటే క్యారెట్ ఉందన్నమాట. క్యారెట్ తీసుకొని carrot, onion, beans, green chilli, tomato అయితే వేసుకున్నాను. మీకు కావాలి అనుకుంటే మీ దగ్గర ఏమేమి వెజిటేబుల్స్ ఉన్నా అన్నీ వేసుకోవచ్చు అనమాట. పోహాను కూడా నేను మంచిగా కడుక్కుని వాటర్లో అయితే నానబెట్టుకున్నాను. నేను తెచ్చినవి ఏంటంటే కొంచెం గట్టిగా ఉన్నాయన్నమాట. రెండు రకాలు ఉంటాయండి. ఒకటి పల్చగా ఉంటాయి, వాటర్లో వేయగానే మెత్తగా అయిపోతాయి. ఇలాంటి ఉప్మాకి అలాంటిది పనిచేయదండి. మీరు కొంచెం గట్టిగా ఉంటాయి కదా అవే తెచ్చుకోవాలన్నమాట. పెనం పెట్టేసుకొని ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మీరు పోపులు ఏమి వేసుకుంటారో అవన్నీ వేసుకోండి. నేనైతే జీలకర్ర ఒకటే వేసాను, పెద్దగా ఏమి వేయట్లేదు. జీలకర్ర వేసుకొని కొంచెం మినపప్పు, శనగపప్పు కావాలనుకుంటే వేసుకోవచ్చు. నేనైతే శనగపప్పు ఒకటే వేస్తున్నాను, మినపప్పు కూడా యాడ్ చేయలేదు. ఇందులో నేను దీంతో పాటు వెజిటేబుల్స్ ఇందాక నేను కట్ చేసుకున్నాను కదా, అవన్నీ కూడా వన్ బై వన్ వేసుకొని వేయించుకున్నాను అనమాట. ఇలా చేసుకోవడం వల్ల మనకి మంచి, అంటే ఎప్పుడూ ఒకటే రకంగా తింటున్నాము అన్న ఫీలింగ్ ఉండదన్నమాట. కొంచెం టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటుంది కదా పోహాతో ఉప్మా చేస్తారని. ఇది కూడా ఉప్మా లాంటిదే, కానీ కొంచెం డిఫరెంట్గా నేను వెజిటేబుల్స్ ఎక్కువగా వేసుకొని చేసుకున్నాను అనమాట. నేను కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇందులో వన్ బై వన్ అయితే వేసుకున్నాను. మీరు ఎప్పుడూ కూడా ఇందులో బీన్స్ ఒకటి, ధనియాల పొడి ఒకటి స్కిప్ చేయొద్దండి, చాలా బాగుంటాయి అన్నమాట. బీన్స్తో ధనియాల పొడి మిక్స్ చేసి మనం ఇది చేస్తే చాలా బాగుంటుంది. నా దగ్గర ఒకటే క్యారెట్ ఉంది కదా అని చెప్పి అది కూడా వేసేసుకున్నాను. ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను, కానీ మొత్తం ఆనియన్ అయితే నేను వేయలేదండి, సగం ఆనియనే వేసుకున్నాను. ఎందుకంటే మిగతా సగం నేను తినేటప్పుడు పైన వేసుకుంటే క్రంచీగా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మంచిగా వేగిపోవాలన్నమాట. నా వీడియోస్ అన్నీ మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నా అండి. నా వీడియోస్ మీకు నచ్చితే కానీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన కనిపిస్తున్న బెల్ బటన్ అయితే ఆన్లో ఉంచుకోండి. నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్లో వస్తాయి.
ఇవి మంచిగా వేగిన తర్వాత లాస్ట్లో నేను టమాటోస్ యాడ్ చేసుకుంటున్నాను. టమాటోస్ వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసుకొని నేను టమాటోస్ కొంచెం మెత్తగా అయ్యేంత వరకు అయితే వేయించుకున్నానండి. చూడటానికి కలర్ఫుల్గా చాలా బాగుంది కదా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. మనం కొంచెం చేసుకుంటే సరిపోతుందండి, కడుపు నిండిపోతుంది అనమాట కొంచెంగా తిన్నా కానీ. మీ అందరికీ చెప్పాను కదా, స్నాక్స్ కింద కానీ టిఫిన్ కింద, లంచ్ కింద, డిన్నర్ కింద ఏ టైంలో అయినా సరే మీరు డైట్ చేస్తుంటే డైట్లో అయినా సరే తీసుకోవచ్చండి. ఇది చాలా హెల్దీ కూడా. ఇప్పుడిప్పుడే నాకు యూట్యూబ్లో ఉన్నవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెలుస్తున్నాయి అన్నమాట. నాకు ఇందులో ఇవేమీ కూడా తెలియవు. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అని చెప్పి నేను ఏదో స్టార్ట్ చేశాను, కానీ చాలా కష్టం ఇందులో. ప్రతి ఒక్కటి చూసుకుంటూ అన్నీ పెట్టుకుంటూ ఉండాలి. బట్ ఏమంటే నాకు ఇంకా సరిగా తెలియట్లేదేమో, వ్యూస్ కూడా తక్కువే వస్తున్నాయి. పర్వాలేదు, నేను వ్యూస్ కోసం అయితే ఏం చేయట్లేదండి. మంచిగా సబ్స్క్రైబర్స్ వస్తే వ్యూస్ అవే వస్తాయి కదా, దానికోసం అనేది చూస్తున్నాను అనమాట. ఇందులోనే నేను పసుపు కారం కూడా వేసుకున్నాను. పసుపు వేసుకొని కారం వేసుకున్నాక పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ధనియాల పొడి అనేది యాడ్ చేసుకోవాలండి. ఈ ధనియాల పొడి కూడా వేసుకొని మంచిగా వేయించుకోవాలన్నమాట. మనం సాల్ట్ కూడా ఇప్పుడే అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఇందాక కొంచెం వేసుకున్నాం కదా, మిగతాది ఎంత పడుతుందో చూసుకొని ఇప్పుడే వేసుకోవాలి. ఇవి ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత ఇందులో మనం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుందాము. చాలా అంటే చాలా తక్కువ అనమాట. ఎందుకంటే మనము ఆల్రెడీ అది వాటర్లో నానపెట్టుకొని తీసేసుకున్నాం కదండి. నేనైతే వడపోసేసుకున్నాను. వాటర్లో నానపెట్టుకున్నవి తీసుకొని చిల్లుల బుట్టలో అయితే వేసుకున్నాను. లేదంటే బాగా మెత్తగా అయిపోతాయి అన్నమాట. కొంచెం వాటర్ వేస్తున్నా అండి, ఎందుకంటే ఈ మసాలా మొత్తము మనకి అటుకులకి పట్టాలి కదా, అందుకని వాటర్ అనేది కొంచెం యాడ్ చేస్తున్నాను. ఇందులో కొత్తిమీర ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ధనియాల పొడి కొత్తిమీర అయితే మిస్ చేయొద్దు మీరు. బీన్స్ కూడా మిస్ చేయకండి, చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం వేసుకున్న తర్వాత నేను కొత్తిమీర కూడా కట్ చేసుకొని వేసుకున్నానండి. ఎవరెవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా thank you so much అండి. నాకు అంటే ఒక్క సబ్స్క్రైబర్ పెరిగినా కానీ ఎంత హ్యాపీగా అనిపిస్తుందంటే, నేను ఇంత కష్టపడుతున్నాను కదా, తెలిసి కొంత తెలియక కొంత వీడియోస్ చూసుకుంటూ ఎవరు ఎలా చేస్తున్నారు ఎలా చేయాలి అనేది చూసుకుంటూ చేస్తున్నా కదా. నాకు సపోర్ట్ ఎవ్వరు లేరనమాట. అంటే నేను ఎవరిని ఇబ్బంది పెట్టట్లేదు, ఎవరిని అడగట్లేదు కూడా. నాకు తెలిసినంత వరకు నేను చేసుకుందాము అన్నట్టుగానే నేనే ఓన్గా అన్నీ చేసుకుంటున్నాను. మీ అందరికీ నచ్చే కదండి లైక్ అయితే చేస్తున్నారు, సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటున్నారు. అలానే ముందు ముందు కూడా వీడియోస్ అన్నిటినీ మీరు లైక్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి.
ఇప్పుడైతే వాటర్ ఇంకిపోయిన తర్వాత కొద్దిగా వాటర్ ఉన్నప్పుడు అటుకులు అనేది వేసేసుకోవాలండి. ఇలా అటుకులు వేసుకున్న తర్వాత ఇందులో మనము నిమ్మకాయ యాడ్ చేసుకోవాలి, చాలా బాగుంటుంది. నిమ్మకాయ వద్దు అనుకునే వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. నిమ్మకాయతో పాటు మీరు ఇందులో వేయించుకున్న పల్లీలు కూడా వేసుకోవచ్చండి. పల్లీలు అనేవి మీరు తాలింపులో అన్నా వేసుకోవచ్చు, లేదు అంటే పైన అయితే వేసుకోవచ్చు. నాకు పల్లీలు అనేవి అసలు ఇష్టం ఉండదు, అంత చాలా తక్కువ అనమాట. మిక్చర్లో వాటిలో కూడా తినను, అందుకని చెప్పి ఇందులో యాడ్ చేసుకోలేదు. మీకు కావాలనుకుంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. చూసారా, కలర్ఫుల్గా ఎంతో టేస్టీగా ఉండే పోహా అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని మీరు ఏమని పిలుస్తారో నాకు తెలీదు, నేనైతే పోహా అనే పిలుస్తాను. ఉప్మా అనుకుంటారో లేదు అంటే ఇంకా స్నాక్ ఐటెం కింద ఏమైనా పేరు పెట్టుకుంటారో అంటే మీ ఇష్టం అది. నాకు చాలా చాలా బాగా ఇష్టం అనమాట. ఎప్పుడైనా సరే గమ్మున తినాలి అనిపించినప్పుడు, ఏమీ లేదనిపించినప్పుడు నేను ఇలా అటుకులు ఉంటే చేసేసుకుంటాను. నేను ఇప్పుడు పని కట్టుకొని నేను అటుకులు తెచ్చుకున్నాను తినాలనిపించి చేస్తున్నాను కదా అని మీ అందరితో షేర్ చేసుకోవాలని చెప్పి వీడియో అయితే షూట్ చేశానండి. Thank you so much అండి. నాకు సపోర్ట్ చేసే వాళ్ళందరికీ కూడా నా వీడియోస్ అందరికీ కూడా షేర్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ అయితే తప్పకుండా చేయండి. నాకు సపోర్ట్గా ఉంటున్న వాళ్ళందరికీ మళ్ళీ ఒకసారి thank you so much. Recipe అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి ఒకసారి.